Hello friends, ఈరోజు ఈ వీడియోలో NEET UG 2025 exam స్కోర్ని బేస్ చేసుకొని మీరు AP state medical కాలేజెస్లో MBBS seat పొందాలి అంటే ఎంత స్కోర్ వస్తే సీటు వచ్చే అవకాశాలు ఉండవచ్చు. ఎందుకు అంటే ఆల్రెడీ స్టూడెంట్స్ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు రిలీజ్ చేసిన ఆన్సర్ కీతో మీరు ఆన్సర్ చేసిన షీట్ని చెక్ చేసుకున్నారు. మీకు సుమారుగా ఎంత స్కోర్ వస్తుంది అనేది ఒక అవగాహన ఉంది. సో మనకి ఇంకా రిజల్ట్ రావడానికి చాలా టైం ఉంది కాబట్టి ఈ మధ్యలో స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక డౌటు, అంటే మా స్కోర్కి సీటు వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉండొచ్చు అని. రీజన్ ఏంటి అంటే 2024లో మీ అందరికీ తెలుసు, 720 మార్కులకి 720 వచ్చిన స్టూడెంట్స్ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. అలాగే 600 నుండి 720 మధ్యలో తీసుకుంటే కొన్ని లక్షల మంది స్టూడెంట్స్ ఉండటం చూసాం మనం. కానీ ఈ సంవత్సరం అలా కాదు. ఈ సంవత్సరం స్కోర్ ఎంత వస్తుంది అని కాదండి, స్కోర్ వచ్చిన స్టూడెంట్స్లో మీరు ఏ లెవెల్ ఆఫ్ పొజిషన్లో ఉన్నారు అనేది మాత్రమే చూసుకోవాలి. లాస్ట్ ఇయర్ 720 వచ్చాయి కాబట్టి ఈ సంవత్సరం నాకు 720 రాలేదు, 580 వచ్చినాయి అని మీరు వరీ అవ్వకూడదు. మీకు ఈ సంవత్సరం 580 వచ్చాయి అంటే అర్థము లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ మీ మార్క్స్ 700తో సమానంగా భావించాలి, అంతేగాని ఆ మార్క్స్ రావాలి అని కాదు అర్థం. అర్థమైంది కదా? సో మీకు వచ్చినటువంటి మార్క్స్ని బట్టి రిలేటివ్గా మీకు ర్యాంక్స్ కూడా వస్తాయి కాబట్టి మీరు భయపడాల్సింది ఏమీ లేదు. కేవలము నేను ఈరోజు ఈ వీడియోలో ఎంత స్కోర్ వస్తే అసలు మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తే MBBS seat పొందే అవకాశాలు ఉండవచ్చు అనేది మాత్రమే చెప్తున్నాను. అంతేకాని ఇది కట్ ఆఫ్ అని నేను చెప్పటం లేదు ఎక్కడా కూడా. కట్ ఆఫ్ అనే పదము అసలు ఎక్కడా ఉండదు. కొద్దిమంది పేరెంట్స్ ఏమడుగుతూ ఉన్నారంటే కట్ ఆఫ్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారండి అని అడుగుతూ ఉంటారు. కట్ ఆఫ్ అనేది అసలు అనౌన్స్ చేయటానికి కట్ ఆఫ్ అనేది ఉండదు. అంటే లాస్ట్ ఇయర్ డేటాని రిఫరెన్స్గా తీసుకొని ఏ కాలేజ్లో ఏ ర్యాంక్ వరకు ఏ మార్కు వరకు సీట్ వచ్చిందో దాన్ని కట్ ఆఫ్ అని మనం పిలుస్తున్నాం అంతే. అంతేకాని అఫీషియల్గా ఎక్కడ కూడా వెబ్సైట్స్లో కానీ ఎక్కడ కూడా కట్ ఆఫ్ అనే పదాన్ని యూజ్ చేయరు. లాస్ట్ ర్యాంక్ అని మాత్రమే అనౌన్స్ చేస్తారంతే. కాబట్టి దయచేసి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ రోజు నేను ఇచ్చే డేటాని కేవలము MBBS seat వచ్చే అవకాశాలు ఉండేటువంటి స్టూడెంట్స్ యొక్క మార్క్స్ రేంజ్ నేను ఇస్తూ ఉన్నాను. దానికంటే తక్కువ ఉన్న స్టూడెంట్స్ అసలు అప్లై చేసుకోవద్దా మేడం అంటే అలా కాదు. తప్పకుండా మీరు NEET UG 2025 ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయితే ఖచ్చితంగా మీరు అప్లికేషన్స్ పెట్టుకోండి. అప్లికేషన్ పెట్టుకుంటేనే కదా మనకి ఏ రేంజ్ వరకు వెళుతుంది అని తెలిసేది. చాలా మంది కూడా ఏం చేస్తూ ఉంటారంటే ముందుగానే డ్రాప్ అయిపోతూ ఉంటారు. అంటే అసలు అప్లికేషనే పెట్టుకోరు, మాకు రాదు అనేటువంటి డెసిషన్కి వచ్చేసి.
ఈ సంవత్సరం దయచేసి అలాంటి మిస్టేక్స్ ఎవ్వరూ కూడా చేయవద్దు. రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత స్కోర్ కార్డ్ డౌన్లోడ్ చేసుకొని మీరు క్వాలిఫై అయితే ఖచ్చితంగా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయండి. మీకు ఒకవేళ సీట్ రాని పక్షంలో కూడా కౌన్సిలింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు కొంత అవేర్నెస్ వస్తుంది. నెక్స్ట్ టైం మరలా మీరు రాసినప్పుడైనా మీకు హెల్ప్ అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ కౌన్సిలింగ్స్కి అప్లై చేసుకోవాలి అని మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏయూ రీజన్కి సంబంధించి అలాగే ఎస్వి రీజన్కి సంబంధించి సపరేట్గా ఇచ్చాను. ఇక్కడ 2025 అంటే ఈ సంవత్సరం ఎంతవరకు ఉండొచ్చు అనేది ఇచ్చాను. అలాగే 2024 ఆల్రెడీ కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి లాస్ట్ రౌండ్ వరకు ఏ మార్కు వరకు ఏ ర్యాంక్ వరకు సీటు వచ్చింది అనేది ఇక్కడ డిస్ప్లే చేశాను. ఇది కూడా కేటగిరీ వైజ్గా ఇచ్చానండి, కాబట్టి మీకు ఈజీగానే అర్థమవుతుంది. అయితే ఇక్కడ నేను ఈ సంవత్సరం 2025కి కట్ ఆఫ్ అనే పదాన్ని యూజ్ చేయటం లేదు నేను. ఎందుకు అంటే కట్ ఆఫ్ ఎంతవరకు ఉండొచ్చు అనేది చాలా కష్టం ప్రెడిక్ట్ చేయటం అనేది. అయితే నేను ఇచ్చినటువంటి ఈ రేంజ్ ఆఫ్ మార్క్స్ ఏంటి అంటే ఈ లీస్ట్ 450, ఇది హైయెస్ట్ 480 అని ఇచ్చాను. అంటే 480 వరకు సీటు వచ్చే అవకాశాలు ఉంటాయి అని చాలా మంది యూట్యూబ్స్లో కానీ లేదా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నటువంటి విషయం. అంటే మీరు ఏ ఛానల్స్లో చూసినా సరే, ఎక్కడ మీడియాలో చూసినా సరే సుమారుగా 480 లేదా 490 వరకు కట్ ఆఫ్ ఉంటుంది ఓసీకి అని చెప్తూ ఉన్నారు. అయితే ఎగ్జాక్ట్గా ఇంతవరకే ఉంటుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పలేము. అంటే 450 నుండి 480 మధ్యలో కట్ ఆఫ్ ఉండొచ్చు. కాబట్టి ఖచ్చితంగా 480 దగ్గర కట్ ఆఫ్ వస్తుంది కాబట్టి ఇంకా మాకు సీట్ రాదు అని మీరు డిసైడ్ అయిపోయి అప్లికేషన్సే పెట్టుకోకుండా ఉండొద్దు. అర్థమైంది కదా? కాబట్టి నేను అలాంటి స్టూడెంట్స్కి హెల్ప్ అవుతుంది అని ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇచ్చినటువంటి ఈ నెంబర్స్ అన్నీ కూడా ఈ రేంజ్లో స్టూడెంట్స్, ఈ కేటగిరీలో స్టూడెంట్స్, ఖచ్చితంగా ఈ స్కోర్ వచ్చినటువంటి స్టూడెంట్స్ దగ్గర నుండి ప్రతి ఒక్కరు కూడా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి మీరు చివరి వరకు కూడా ప్రయత్నించాలి అని నా రిక్వెస్ట్. అలాగే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ తీసుకున్నట్లయితే 475 అని అందరూ చెప్తూ ఉన్నారు. 445 నుండి కూడా ప్రతి స్టూడెంట్ని కూడా అప్లై చేసుకోమని చెప్తున్నాను. రీజన్ ఏంటి అంటే ఇక్కడ మీరు కంపేర్ చేసి చూస్తే 605 ఓసీ కేటగిరీ స్టూడెంట్స్కి ఉంది 2024లో. ఇక్కడ 625 మార్క్స్ ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో కట్ ఆఫ్ చాలా ఎక్కువగా ఉంది లాస్ట్ ఇయర్. ఏయూలో అంతే ఉంది, ఎస్వియులో కూడా అంతే ఉంది. రీజన్ ఏంటి అంటే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఎలిజిబిలిటీ లేని స్టూడెంట్స్ కూడా, అంటే అసలు వాళ్ళ యొక్క సంవత్సర ఆదాయం కానీ వాళ్ళ ఆస్తుల వివరాలు కానీ తీసుకుంటే అసలు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి వర్తించదు. అయినా సరే ఇన్ఫ్లుయెన్స్ రికమెండేషన్స్ యూజ్ చేసి ఫేక్ సర్టిఫికెట్స్ని తీసుకుంటూ ఉన్నారు చాలామంది. ఆ ఫేక్ సర్టిఫికెట్స్ తీసుకోవటం వలన ఈ జనరల్ కేటగిరీలో అంటే ఓసీ కేటగిరీలో పార్టిసిపేట్ చేయవలసినటువంటి స్టూడెంట్స్ చాలా మంది కూడా ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి షిఫ్ట్ అవ్వటం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి షిఫ్ట్ అవ్వటం వలన ఇక్కడ ఉండేటువంటి హైయెస్ట్ కట్ ఆఫ్ ఈడబ్ల్యూఎస్కి షిఫ్ట్ అయింది అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను మీ అందరికీ ఒక విషయాన్ని క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడు గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా వర్క్ చేస్తూ ఉంది. పర్టికులర్గా రిజర్వేషన్స్ మీద, సర్టిఫికెట్స్ మీద చాలా స్ట్రిక్ట్గా వెరిఫికేషన్స్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ప్రస్తుతానికి ఈ సంవత్సరం మనకి సీటు వస్తే చాలు అని ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ తీసుకుంటున్నారో ఆ స్టూడెంట్స్ మీరు గమనించాల్సింది, ఫ్యూచర్లో కానీ ఒకవేళ గవర్నమెంట్ ఈడబ్ల్యూఎస్ వలన ఇలాంటి వ్యవహారాలు జరుగుతున్నాయి అని కానీ ఎక్కడ చిన్న కంప్లైంట్ వెళ్ళినా సరే స్టూడెంట్స్ నుండి లేదా పేరెంట్స్ నుండి వాళ్ళు యాక్షన్ తీసుకొని చదువుతూ ఉన్నటువంటి స్టూడెంట్స్ అంటే ఆల్రెడీ జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ యొక్క సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయినా సరే వాళ్ళ యొక్క ఫినాన్షియల్ స్టేటస్ అంతా కూడా బయటకు తీసి వెరిఫై చేసినట్లయితే ఎవరివి ఫేక్ సర్టిఫికెట్స్, ఎవరివి జెన్యూన్ సర్టిఫికెట్స్ అని ఐడెంటిఫై చేశారు అంటే ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ స్టూడెంట్స్ యొక్క అడ్మిషన్స్ క్యాన్సిల్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇది ఆల్రెడీ స్పోర్ట్స్ కేటగిరీలో జరగబోతూ ఉంది. స్పోర్ట్స్లో కూడా చాలా మంది ఫేక్ సర్టిఫికెట్స్ పెడుతూ ఉన్నారు కాబట్టి దాని మీద కూడా చాలా స్ట్రిక్ట్గా వ్యవహరించబోతూ ఉన్నారు యూనివర్సిటీ వాళ్ళు. సో అదే మాదిరిగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ మీద కూడా చాలా మంది కూడా ఈ స్టూడెంట్స్ ఇలా ఫేక్ సర్టిఫికెట్స్ తీసుకుంటూ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇలాంటి వెరిఫికేషన్స్ జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీకు వర్తించకపోతే దయచేసి తీసుకోవద్దు. మీకు ఈ రెండు కేటగిరీస్లో ఎక్కడ ఉన్నా ప్రాబ్లం లేదు. మీరు అబ్జర్వ్ చేస్తే మీరు ఫేక్ సర్టిఫికెట్ తీసుకొని ఈడబ్ల్యూఎస్కి వచ్చారు, కానీ ఇక్కడ బెనిఫిట్ ఏమొచ్చింది మీకు? ఇక్కడ మరలా 625 కట్ ఆఫ్కి వెళ్ళారు. అంటే ఓసీలో ఉన్నా అదే కదా. కాబట్టి మీరు అనవసరంగా రిస్క్లో పడవద్దని నా రిక్వెస్ట్. నెక్స్ట్ బీసీఏ కేటగిరీ తీసుకుంటే బీసీఏకి లాస్ట్ ఇయర్ 565 వచ్చింది. ఆల్మోస్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి తీసుకుంటే మనకి 60 మార్క్స్ వేరియేషన్ కనిపిస్తుంది. ఇక్కడ కూడా అంటే సుమారుగా 435 వరకు వస్తుంది అని చెప్తున్నారు చాలా మంది కూడా. 400 నుండి 435 మధ్యలో స్టూడెంట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నాను. కాబట్టి బీసీఏ కేటగిరీ స్టూడెంట్స్ ఖచ్చితంగా 400 వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఖచ్చితంగా మీరు కౌన్సిలింగ్లో మాత్రం పార్టిసిపేట్ చేసి తీరాల్సిందే. అంతకంటే తక్కువ వచ్చిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు, కానీ ఈ రేంజ్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు అని చెప్తున్నాను. అంటే క్వాలిఫై అయిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయమని నేను బిగినింగ్లో కూడా చెప్పాను. కాకపోతే ఈ రేంజ్ ఆఫ్ స్టూడెంట్స్ మాత్రం ఖచ్చితంగా మీకు సీటు వచ్చే అవకాశాలు ఉండొచ్చు కాబట్టి మిస్ చేసుకోవద్దు అని చెప్తున్నాను. అలాగే బీసీబీ కేటగిరీ తీసుకుంటే ఇక్కడ 440, ఏ కంటే కూడా బిలో కొంచెం కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ 2025 తీసుకుంటే బీసీబీలో మనకి కొంచెం తక్కువ, ఇక్కడ 10 మార్కులు తగ్గినప్పటికీ కూడా యూజువల్గా మనకి బీసీబీ బీసీడీలో కాంపిటీషన్ చాలా హెవీగా ఉంటుంది. ఎక్కువ సబ్ కేటగిరీస్ వాళ్ళని ఈ కేటగిరీలో యాడ్ చేస్తారు కాబట్టి అందుకని బీసీబీ బీసీడీలో competition is very high comparative with A.
ఓకే, అందుకని 400 నుండి 440 వరకు కూడా ఈ మధ్య రేంజ్లో ఎవరికైనా సీటు వచ్చే అవకాశాలు ఉండొచ్చు. ఎందుకు ఇంత వేరియేషన్ ఇస్తున్నారు మేడం, 35 మార్క్స్ అంటే చాలా ఎక్కువ చెప్తున్నారు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఈ సంవత్సరం మార్క్స్ వేరియేషన్లో కేవలము థౌజండ్స్లో మాత్రమే మీకు స్టూడెంట్స్ కనిపిస్తారు. కాబట్టి ఇక్కడ 400 నుండి 440 వరకు కూడా మీరు పెట్టుకోండి, వస్తే వచ్చే అవకాశాలు ఉండొచ్చు, చెప్పలేము. బీసీసీ తీసుకుంటే ఇక్కడ లాస్ట్ ఇయర్ 569 ఉంది. అంటే బీసీసీలో కాలేజీకి ఒక సీటు కూడా ఉండదు, కేవలము 1% సీట్స్ మాత్రమే బీసీసీ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి వీళ్ళకి కొంచెం difficulty comparative with BCA and BCB తీసుకుంటే. అందుకనే 400 నుండి 450 వరకు కూడా పెట్టాను. ఈ రేంజ్లో బీసీసీ స్టూడెంట్స్ ఉండటం కూడా తక్కువే ఉంటారు. కాబట్టి ఆ తక్కువ మందిలో ఎంతమంది ఈ రేంజ్లో ఉన్నారో మనకు తెలియదు, అతి కొద్ది మందే ఉండుండొచ్చు. అందుకని నేను 50 మార్క్స్ వేరియేషన్ కూడా పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం క్వశ్చన్ పేపర్ డిఫికల్టీని బట్టి ఇక్కడ మనం రేంజ్ని కూడా పెంచుకోవాల్సి వస్తుంది. అర్థమైంది కదా? అలాగే బీసీడీ తీసుకుంటే 420 నుండి 460 వరకు పెట్టుకోవచ్చు. ఎందుకంటే బీసీడీ అనేది ఆల్మోస్ట్ ఈక్వలెంట్ టు ఓసీ. ఓసీలో ఎలా వస్తుందో అలాగే కట్ ఆఫ్ ఇక్కడ బీసీడీలో కూడా ఉంటుంది. నెక్స్ట్ బీసీఈ తీసుకుంటే ఇక్కడ 420 వరకు కూడా సీటు వచ్చే అవకాశాలు ఉండొచ్చు. అలాగని బీసీఈలో కేవలము 420 వరకే వస్తుందంటే కాదు, 375 నుండి 420 వరకు ఉన్న వాళ్ళందరూ కూడా పెట్టండి. అంటే ఈ రేంజ్లో బీసీఈలో వచ్చినటువంటి స్టూడెంట్స్ ఈ సంవత్సరం స్కోర్ ఎంత వచ్చింది అనేది మనకి ఇంకా తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఈ రేంజ్ మధ్యలో మాత్రం డెఫినెట్గా సీటు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. ఎస్సీ కేటగిరీ తీసుకుంటే 350 to 380 అన్నాను. ఎస్సీ వాళ్ళకి 400 వరకు కూడా రావచ్చు అని చాలామంది చెప్తూ ఉన్నారు. కానీ నాకు తెలిసి ఎస్సీ కేటగిరీలో ఈ సంవత్సరం స్కోర్స్ ఎంత వచ్చాయి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి నేను ఈ రేంజ్ అయితే 350 to 380 అని చెప్తున్నాను. ఈ రేంజ్లో మాత్రం డెఫినెట్గా సీటు వచ్చే అవకాశాలు మీకు బాగానే ఉండొచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఈ రేంజ్ వాళ్ళు పార్టిసిపేట్ చేయండి. అలాగే ఎస్టీ వాళ్ళు 340 to 365. ఎస్టీలో మనకి జనరల్గా ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటారు, అంటే కాంపిటీషన్ is very high. ఎక్కువ మంది ఎస్టీ స్టూడెంట్స్ మంచి స్కోర్స్తోనే ఉంటారు. కాబట్టి ఇక్కడ మనకి 2025లో తీసుకుంటే 464 కట్ ఆఫ్ వచ్చింది ఏయూలో. సో దీన్ని బేస్ చేసుకుని మనం చూసినట్లయితే 340 నుండి 365 మధ్యలో ఈ రేంజ్ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సీటు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ రైట్ సైడ్ ఇచ్చిన నెంబర్ ఏంటి అంటే ఇంతవరకు రావచ్చు అని ఇప్పుడు ప్రస్తుతం మీడియాలో వస్తున్న మార్కులు నేను ఇచ్చాను. ఎంతవరకు మీకు తగ్గొచ్చు అనేది కూడా నేను మెన్షన్ చేస్తూ ఉన్నాను ఇక్కడ లెఫ్ట్ సైడ్. అర్థమైంది కదా? నెక్స్ట్ మైనారిటీ కేటగిరీ తీసుకుంటే 340 to 380. అంటే మైనారిటీ ఎవరికి వర్తిస్తుంది అంటే ముస్లిం మైనారిటీ కాలేజీ ఏయూ స్టేట్లో ఒక కాలేజ్ ఉంది, అది నిమ్రా మెడికల్ కాలేజీ. ఆ కాలేజ్లో కేవలము ముస్లిం మైనారిటీ స్టూడెంట్స్కి మాత్రమే ఇస్తారు. ముస్లిం మైనారిటీ అంటే ఇక్కడ అర్థము బీసీఈ స్టూడెంట్స్ అందరూ ముస్లిం మైనారిటీ క్రింద రారు. ఈ బీసీఈ కేటగిరీలో ఉన్న స్టూడెంట్స్ మైనారిటీ సర్టిఫికెట్ కూడా పొంది ఉంటే, వాళ్ళకి మాత్రమే వచ్చేటువంటి సీట్స్ మైనారిటీ కాలేజ్లో కేవలము మైనారిటీ స్టూడెంట్స్కి మాత్రమే పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి కొంచెం తక్కువ స్కోర్ వచ్చినా కూడా సీటు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ బీసీఈ కంటే కూడా మైనారిటీ రిజర్వేషన్ కలిగి ఉంటే మాత్రం, ఆ సర్టిఫికెట్ కలిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి 340 నుండి 380 మధ్యలో కూడా సీటు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం. అర్థమైంది కదా? సో ఇది ఏయూ రీజన్కి సంబంధించినటువంటి డేటా. ఇదే మాదిరిగా ఎస్వియు రీజన్లో కూడా మీరు చూడొచ్చు. ఓసీ కేటగిరీ తీసుకుంటే 591 mark last year last mark, అలాగే ర్యాంకు 87,495. ఈ సంవత్సరం 440 నుండి 470 వరకు ఈ రేంజ్ మధ్యలో ఎక్కడైనా మనకి లాస్ట్ సీటు వచ్చే అవకాశం ఉంది. అంటే ఖచ్చితంగా 470కి లాస్ట్ సీటు ఉంటుంది అని కాదు, 440 నుండి కూడా ఉండే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఈ రేంజ్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు అనేది మనం చూస్తే, అంటే చాలా మంది డేటాని మనం ఎంక్వైరీ చేస్తే చాలా తక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు. అందుకనే ఇక్కడ మనకి సీట్ వచ్చే అవకాశాలు ఈ రేంజ్లో కూడా ఉంటాయి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ తీసుకుంటే ఇక్కడ కూడా సేమ్ 598కి వెళ్ళింది. సో ఈ సంవత్సరం ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో అంటే ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తారు అన్న దాన్ని బట్టి, వాళ్ళ యొక్క స్కోర్స్ని బట్టి యూజువల్గా ఓసీ కంటే కూడా ఈడబ్ల్యూఎస్లో కొంచెం తక్కువగా ఉంటుంది జనరల్గా. దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ 435 నుండి 465 వరకు, అంటే ఒక 5 మార్క్స్ మాత్రమే వేరియేషన్ ఉంటుంది ఎప్పుడు కూడా. దాన్ని బట్టి ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే బీసీఏ కేటగిరీ తీసుకుంటే 400 నుండి 430 వరకు ఇచ్చాను. ఇక్కడ కూడా ఇక్కడ 400 నుండి 430 అంటే ఎస్వి రీజన్లో బీసీఏలో మనకి లాస్ట్ ఇయర్ ఇక్కడ 565 అయితే ఇక్కడ 559 ఉంది. అంటే ఆల్మోస్ట్ ఒక 6 మార్కులు మాత్రమే డిఫరెన్స్ ఉంది. కాబట్టి ఈ రేంజ్ మనకి 400 టు 435 అన్నాను. ఇక్కడ కూడా సేమ్ అండి, 400 నుండి 430 వరకు మీరు అంటే సీటు వచ్చే అవకాశాలు పొందవచ్చు. నెక్స్ట్ బీసీబీ తీసుకుంటే 400 నుండి 435 వరకు. అలాగే బీసీసీ తీసుకుంటే 360 నుండి 395 వరకు మాత్రమే ఇచ్చాను. ఇక్కడ బీసీసీకి 400 నుండి 450 ఇచ్చాను. ఎందుకు అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే 569 is the last year cut off in 2024. అదే ఇక్కడ చూస్తే 502 మాత్రమే ఉంది. అంటే సుమారుగా ఒక 67 మార్కులు తక్కువ. అంటే ఎస్వి రీజన్లో బీసీసీ వాళ్ళు కాంపిటీషన్ తక్కువ అని అర్థం. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మనకి తక్కువ మంది స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి ఆ తక్కువ మందిలో ఈ రేంజ్లో మనకి ఎక్కువ స్టూడెంట్స్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మీరు సీటు పొందే అవకాశం ఉండొచ్చు. అలాగే బీసీడీ తీసుకుంటే 556. బీసీడీ అంటే ఆల్మోస్ట్ ఈక్వలెంట్ టు ఓసీ అని చెప్పాను ఆల్రెడీ మీకు. ఇక్కడ బీసీడీ తీసుకుంటే 556. ఇప్పుడు 420 నుండి 45 వరకు కూడా మీరు సీటు పొందే అవకాశం ఉంది. నెక్స్ట్ బీసీఈ తీసుకుంటే బీసీఈ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ 503 మాత్రమే ఉంది ఏయూ రీజన్లో. అదే మీకు బీసీఈ ఎస్వి రీజన్ తీసుకుంటే 549 ఉంది.
అంటే ఆల్మోస్ట్ మీకు 46 మార్క్స్ ఎక్కువ ఉంది. అంటే ఇక్కడ ఎస్వి రీజన్లో బీసీఈ కేటగిరీ స్టూడెంట్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు అని అర్థం. కాబట్టి ఇక్కడ కాంపిటీషన్ కొంచెం ఎక్కువగా ఉంటుంది బీసీఈలో. సో అందుకనే ఈ సంవత్సరం స్కోర్ను బట్టి 400 నుండి 430 వరకు ఈ రేంజ్ ఆఫ్ మార్క్స్ వరకు కూడా మీకు సీటు పొందే అవకాశం ఉంది. ఓకే, నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ తీసుకుంటే ఇక్కడ 501 ఉంది. ఇక్కడ ఇంతకు ముందు ఇక్కడ ఏయూలో 513 ఉంది. అంటే సుమారుగా ఒక 12 మార్కుల డిఫరెన్స్ ఉంది. ఇక్కడ 350 to 380 అనుకున్నాము, ఇక్కడ 340 to 370 అనుకోవచ్చు, లేదా 360 వరకు కూడా డౌన్ అవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ అలాగే ఎస్టీ తీసుకుంటే ఇక్కడ 330 to 360 ఇచ్చాను. ఇక్కడ మనకి 464 ఉంది, ఇక్కడ 458, అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగానే ఉంది, 6 మార్కుల డిఫరెన్స్ మాత్రమే. కాబట్టి ఈ రేంజ్ ఆఫ్ స్టూడెంట్స్కి సీట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండొచ్చు. నెక్స్ట్ మైనారిటీ కేటగిరీ తీసుకుంటే ఇక్కడ 340 to 380 అన్నాను. ఇక్కడ మైనారిటీ తీసుకుంటే 534 ఉంది. ఇక్కడ మైనారిటీలో చాలా హెవీ కాంపిటీషన్ ఎస్వియు రీజన్లో. అంటే అక్కడ ఫాతిమా మెడికల్ కాలేజ్ ఉంది, ఆ కాలేజ్లో మాత్రమే సీటు పొందినటువంటి స్టూడెంట్స్ యొక్క కట్ ఆఫ్ ఇది 534. సో ఇక్కడ కంపారిటివ్లీ అంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి కాంపిటీషన్ కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఇక్కడ 350 to 400 మధ్యలో అంటే సీటు వచ్చే అవకాశాలు మైనారిటీ కేటగిరీలో ఉండొచ్చు. అర్థమైంది కదా? అంటే జస్ట్ నేను ఈ సంవత్సరానికి సంబంధించి ఇక్కడ నేను ఇచ్చినటువంటి 2025 డేటాని అంటే ఎగ్జాక్ట్గా ఇలాగే వస్తుంది అని ప్రెడిక్ట్ చేయటము ఎవరి వల్ల కూడా కాదు. మరి ఎలా తెలుస్తుంది మేడం మేము అసలు సీటు పొందే అవకాశం ఉందా లేదా అనేది మీకు డౌట్ రావచ్చు. దీనికి అందరికీ కూడా తెలిసే ఒక రోజు వస్తుంది. ఎప్పుడు అంటే మీకు నీట్ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత స్కోర్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు అక్కడ qualified marks for each category ఇస్తారు అడ్మిట్ కార్డు మీద. మీ కేటగిరీ ప్రకారంగా మీరు క్వాలిఫై అయ్యారా లేదనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. అక్కడ మీకు క్వాలిఫైడ్ అని వస్తే అక్కడ మీరు ఆ క్వాలిఫైడ్ మార్క్స్ని బట్టి మీరు క్వాలిఫై అయితే మీరు ఏ కౌన్సిలింగ్లోనైనా సరే పార్టిసిపేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అసలు ఏ మార్క్స్ వరకు పార్టిసిపేట్ చేయాలి అనేది రూల్ ఎక్కడా కూడా లేదు. సపోజ్ 150 మార్కులు కట్ ఆఫ్ స్కోర్ ఇచ్చారు అనుకోండి, అంటే cut off marks for qualification, ఆ 150 మార్కులు దాటిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయవచ్చు. కాకపోతే ఓసీ కేటగిరీలో 150 వచ్చిన స్టూడెంట్ పార్టిసిపేట్ చేస్తే సీటు వస్తుందా మేడం అంటే ఇంపాసిబుల్. మరి ఏ రేంజ్ నుండి మేము పార్టిసిపేట్ చేయవచ్చు మేడం అంటే దానికోసమే మనం last year, previous last year cut ఆఫ్స్ని దగ్గరగా పెట్టుకొని కొంచెం స్టడీ చేసుకుంటాము. వాటికి తగ్గట్లుగానే నేను ప్రిపేర్ చేసినటువంటి మార్క్స్ రేంజే ఇక్కడ ఇచ్చినటువంటి డేటా. కాబట్టి అంటే ఖచ్చితంగా మీరు 450 వచ్చిన వాళ్ళు మాత్రం అన్డౌటెడ్లీ మీరు పార్టిసిపేట్ చేసి తీరండి అని చెప్తున్నాను. వస్తుందా లేదా అనేది ఎవ్వరం కూడా ప్రెడిక్ట్ చేయలేము. మీరు ఫస్ట్ కౌన్సిలింగ్ అప్పుడు అప్లికేషన్స్ పెట్టుకున్న తర్వాత మీరు పెట్టిన అప్లికేషన్స్ దానికి అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ని వెరిఫై చేసిన తర్వాత మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారు యూనివర్సిటీ వాళ్ళు.
ఆ మెరిట్ లిస్ట్లో మీకు roll number, score, rank, category name కూడా యాడ్ చేస్తారు. ఈ మెరిట్ లిస్ట్ మీరు దగ్గర పెట్టుకొని దీనిలో మీ కేటగిరీలో మీకంటే పైన ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు అనేది ఫస్ట్ కౌంట్ చేసుకుంటారు. తర్వాత అసలు యూనివర్సిటీలో టోటల్గా మీ కేటగిరీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది కౌంట్ చేసుకోవాలి. సో ఇక్కడ సీట్స్, ఇక్కడ మీకంటే పైన ఎంతమంది ఉన్నారు, ఈ రెండు కంపేర్ చేసుకుంటే మీకే తెలిసిపోతుంది సీటు వచ్చే అవకాశం ఉందా లేదా అనేది. మెరిట్ లిస్టు రిలీజ్ అయిన తర్వాత అప్లై చేసుకోవచ్చు మేడం అని కూడా మీరు కొంతమంది అడగొచ్చు. ఇంపాసిబుల్. ఒకసారి నోటిఫికేషన్ వచ్చి అప్లికేషన్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ కంప్లీట్ అయిపోతే ఆ తర్వాత మీరు అప్లికేషన్ పెట్టుకునే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు అప్లికేషన్ పెట్టుకుంటేనే ఈ స్టాటిస్టికల్ డేటాని మీరు తీసుకొని కంపేర్ చేసుకొని సీటు వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉండొచ్చు అనేది కంపేర్ చేసుకోగలుగుతారు, చెక్ చేసుకోగలుగుతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇక్కడ నేను 450 అన్నా సరే 400 నుండి కూడా ఓసీ కేటగిరీ స్టూడెంట్స్ అప్లికేషన్స్ పెట్టుకోండి. అలాగే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు కూడా, అలాగే బీసీఏ వాళ్ళు కూడా 350 నుండి కూడా పెట్టుకోండి. మినిమం అంటే వితౌట్ ఫెయిల్, అంటే ఒక 50 మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పెట్టుకోండి ప్రతి కేటగిరీలో కూడా. అర్థమైంది కదా? అలాగే ఏయూ అయినా ఎస్వియు అయినా సేమ్ నేను చెప్పేది. సో మనందరం కూడా అంటే జస్ట్ మీడియాలో నాలాంటి వాళ్ళు చెప్పేటువంటి ఈ యొక్క కట్ ఆఫ్ స్కోర్స్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా వస్తుంది అని మీరు ప్రెడిక్ట్ చేయకుండా జస్ట్ వెయిట్ చేయండి. మీరు ప్రతిదీ కూడా సిస్టమేటిక్గా ఎటువంటి మిస్టేక్ లేకుండా ప్రాసెస్ని కరెక్ట్గా చేసుకుంటూ ట్రావెల్ చేయండి కౌన్సిలింగ్లో. అప్పుడు మీకు సీటు వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మీకే అర్థమైపోతుంది. అలా కాకుండా ఒకవేళ మీ కేటగిరీలో మీకు ఒకవేళ బాగా తక్కువ వచ్చినాయి అనుకుందాం స్కోరు, అంటే ఇప్పుడు ఓసీ కేటగిరీలో ఒక 300 నుండి 350 వరకే స్కోర్ వచ్చింది అనుకుందాం. ఈ స్టూడెంట్కి అయితే ఖచ్చితంగా సీటు వచ్చే అవకాశాలు వెరీ లెస్, అంటే రాదనే చెప్తాను నేను. సో ఈ స్టూడెంట్స్ ఏం చేయాలి? ఈ స్టూడెంట్స్ డెసిషన్ తీసుకోవాలి. నేను MBBS రాని పక్షంలో బీడిఎస్కైనా లేదా ఆయుష్ కోర్స్కైనా లేదా ఎంసెట్ రాసి వెటర్నరీ, అగ్రికల్చర్, ఫార్మ్ డి ఇలాంటి కోర్సెస్కి ఏమైనా వెళ్ళాలా లేదా, ఒకవేళ నేను MBBS మాత్రమే చదవాలి అంటే ఏం చేయాలి అనేది ఇక్కడే మీరు నిర్ణయించుకోవాలి. దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోవాలి. సో MBBS మాత్రమే చదువుతాను అని ఫిక్స్ అయితే ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు మీరు ఇమ్మీడియట్గా విత్ ఇన్ ఫ్యూ డేస్లో మీకు లాంగ్ టర్మ్స్ స్టార్ట్ అయిపోతాయి. లాంగ్ టర్మ్ కోచింగ్ సెంటర్లో వెళ్ళి జాయిన్ అయిపోండి. లేదు నాకు 450 మార్క్సే వచ్చినాయి మేడం ఓసీ కేటగిరీలో, నేను కౌన్సిలింగ్ అంతా ఇందాక వెయిట్ చేయనా మేడం, ఆ తర్వాత వెళ్ళి జాయిన్ అవ్వచ్చా అని మీరు అడగొచ్చు. ఇక్కడ నేను అందరికీ ఒక ఇంపార్టెంట్ సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఇచ్చినటువంటి ఈ లెఫ్ట్ సైడ్ స్కోర్ ఏదైతే ఉందో ఈ స్కోర్కి దగ్గరగా ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా మీరు ఖచ్చితంగా MBBS చదువుతాను అని కానీ అనుకుంటే 100% మీరు లాంగ్ టర్మ్లో వెంటనే జాయిన్ అయిపోండి. ఖచ్చితంగా వస్తుందన్న గ్యారంటీ అయితే లేదు. మీరు లాంగ్ టర్మ్ కోచింగ్లో స్టార్టింగ్ డే నుండి జాయిన్ అయిపోండి. ఎందుకంటే మీకు counselling almost October or November వరకు జరుగుతుంది. అంటే అన్ని రౌండ్స్ కంప్లీట్ అయ్యేటప్పటికి నవంబర్ అంటే మరలా నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్కి ఎక్కువ రోజులు మీకు గ్యాప్ ఉండదు. దీనివల్ల ఏమవుతుంది అంటే చాలా మంది స్టూడెంట్స్ కూడా లేట్గా లాంగ్ టర్మ్స్కి వెళ్ళటం వలన ఇక్కడ చదువుకునేటువంటి ఈ పీరియడ్ తగ్గిపోతుంది, పైగా సబ్జెక్టు టచ్ పోతుంది ఖాళీగా ఉండి. ఆ తర్వాత వీళ్ళు నవంబర్ తర్వాత డిసెంబర్లోనో లేక జనవరిలోనో జాయిన్ అవుతూ ఉన్నారు లాంగ్ టర్మ్స్కి వెళ్ళి. అక్కడి నుండి ఎగ్జామ్కి తీసుకుంటే కేవలము 4 మంత్స్ పీరియడ్ మాత్రమే ఉంటుంది. సేమ్ మరలా ఈ 4 మంత్స్ తర్వాత చదివి స్కోర్ని ఇంప్రూవైజ్ చేసుకునేంత కెపాసిటీ ఉంటుంది అని మనం భావించలేము. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే MBBS మాత్రమే చదవాలి అనుకునే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఈ లీస్ట్ మార్క్కి దగ్గరగా ఉన్నటువంటి స్టూడెంట్ ±10 ఉన్నటువంటి స్టూడెంట్ మాత్రం ఖచ్చితంగా మీరు లాంగ్ టర్మ్ కోచింగ్స్లో జాయిన్ అయ్యి చదువుకుంటూ ఉండండి. కౌన్సిలింగ్లో స్టూడెంట్కి ఎటువంటి పార్టిసిపేషన్ కూడా ఉండదు. సీట్ వస్తే ఆ రోజు జాయిన్ అవ్వడానికి మాత్రమే స్టూడెంట్ వెళ్ళాలి. మిగతా ప్రాసెస్ అంతా మీ పేరెంట్స్ చూసుకుంటారు. అర్థమైంది కదా? సో దయచేసి ఈ విషయాలన్నీ కూడా గుర్తుంచుకోండి. మీకు ఈ నీట్ కౌన్సిలింగ్కి సంబంధించి ఎటువంటి గైడెన్స్ కావాలి అన్నా టెలిగ్రామ్ గ్రూప్ ఉంది అని మీకు ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ నేను వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తూ ఉన్నాను. ఆ లింక్ని క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు ఎటువంటి డౌట్ వచ్చినా సరే, లేదా కౌన్సిలింగ్కి మీరు ఎలా ప్రిపేర్డ్గా ఉండాలి, ఏమీ రెడీ చేసుకోవాలి, అసలు నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, దీనికి సంబంధించి మీకు కంప్లీట్ గైడెన్స్ అవైలబుల్గా ఉంటుంది. అంతేకాదండి, మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే వాయిస్ మెసేజెస్ ద్వారా లేదా మీకు ఫైల్స్ని నేను షేర్ చేస్తూ కూడా మీకు కొంత ఇన్ఫర్మేషన్ డేటాను కూడా ప్రొవైడ్ చేయడానికి వీలవుతుంది. అదే కమెంట్ సెక్షన్లో మీరు అడిగేటువంటి క్వశ్చన్స్కి జస్ట్ ఒక సెంటెన్స్ రూపంలో మాత్రమే ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వటం ఇంట్రెస్ట్ లేకపోతే మీరు కమెంట్ సెక్షన్లో మాత్రమే కమెంట్ చేయండి. అక్కడ మాత్రమే మీరు మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. దయచేసి ఎవరు కూడా నా మొబైల్కి మీరు కాల్ చేయవద్దు. చాలా మంది కూడా నేను మొబైల్ నెంబర్ ఇస్తూ ఉన్నానని వీడియో క్రింద ఆ మొబైల్కి ఫోన్ చేస్తూ ఉన్నారు, జస్ట్ క్యాజువల్ టాక్స్ మాట్లాడుతూ ఉన్నారు. నేను పదే పదే చెప్తూ ఉన్నాను, ఎవరు కూడా దయచేసి మొబైల్కి ఫోన్ చేయవద్దు. మీకు ఏదైనా పెయిడ్ కౌన్సిలింగ్ కావాలి అంటే మాత్రమే మొబైల్కి కాల్ చేయండి. అంటే పెయిడ్ కౌన్సిలింగ్ అంటే టోటల్ రెస్పాన్సిబిలిటీ నాకే ఉంటుంది కాబట్టి నేను ప్రతి విషయాన్ని వాళ్ళకి తెలియజేయాలి కాబట్టి నేను మొబైల్ నెంబర్ ఇస్తూ ఉన్నాను. అంతేకాని మీరు మీ యొక్క సొంత అవసరాల కోసం టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకుండా, పెయిడ్ కౌన్సిలింగ్ తీసుకోకుండా జస్ట్ ఫోన్ చేసి మీ యొక్క డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవాలి అంటే it is very difficult to manage all the people without paying the amount.
సో దయచేసి అర్థం చేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.